డిజైనర్స్ హ్యాండ్స్ పెట్టుకోవాలి అనుకున్న వారికి ఈ హ్యాండ్స్ చాలా నచ్చుతుంది. ఇది చాలా బాగుందండి. ఇప్పుడు బోనాల పండగకి ఈ హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను హ్యాండ్స్కి వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను. త్రీ త్రీ ఇంచెస్ డీప్ బ్రాడ్లో నేను ఈ షేప్ కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం పఫ్ హ్యాండ్స్ పఫ్ పెట్టుకుంటాం కదా, అది త్రీ పెట్టుకుంటున్నాను. మనం స్టిచ్ చేసుకునే వరకు కొంచెం హాఫ్ హాఫ్ ఇంచ్ పెరుగుతుంది. కింద ఈ షేప్ కూడా కట్ చేసేసుకోవాలి. యూ షేప్లో కొంచెం కింద మనకి ఇట్లా ఓపెన్ షేప్లో వచ్చింది కదా, ఆ షేప్ కోసము నేను పైన కుచ్చులకు కూడా ఇదే పట్టు యూస్ చేస్తున్నాను. బార్డర్ ఇది బిగ్ బార్డర్. అన్ని హ్యాండ్స్ త్రీ ఫోర్త్ పెట్టడం ఎందుకు అనేసి ఇది పఫ్ హ్యాండ్స్ పెట్టకుండా ఇలాంటి డిఫరెంట్ హ్యాండ్ పెడుతున్నాను. ఈమెవి టెన్ బ్లౌజెస్ ఇచ్చారండి. ఈ టెన్ బ్లౌజెస్కి different different hands, different different necks పెడుతున్నాను. అందులో భాగంగా ఇప్పుడు ఈ హ్యాండ్ పెడుతున్నాను. కొన్నిటికి three fourth hands, puff hands అలాంటివన్నీ పెట్టాను, కానీ వీడియోస్ తీయలేను. ఇది కొంచెం డిఫరెంట్ హ్యాండ్ కదా అనేసి మీకు షేర్ చేస్తున్నాను. ఒక్కొక్క హ్యాండ్కి కొంచెం ప్రైస్ కూడా డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటుంది. కస్టమర్స్ అంటూ ఉంటారు, కానీ కొంచెం మనం ఓపిక తెచ్చుకోవాలి అంతే. వాళ్ళకి వివరించి చెప్తే వాళ్ళే ఇస్తారు. నేను ఫ్రిల్స్ వచ్చేసి వన్ సైడ్ మాత్రమే పెడుతున్నాను, అటు ఇటు పెట్టుకోకండి. ఇలా పెడితేనే బాగుంటుంది. ఒకటే సైడ్ ఫోల్డింగ్ రావాలి, అంటే పైన ఎటు సైడ్ ఫోల్డింగ్ చేస్తారో అటు సైడే ఫోల్డింగ్ చేసుకొని కుచ్చులు పెట్టుకోవాలి. ఈ కుచ్చులు పెట్టుకున్న దాన్ని పైన మనం ఇలా పెట్టేసుకొని దానికి మనము ఇలాంటి లేస్ లేకపోతే డోరీ తయారు చేసేసుకొని అయినా మీరు పెట్టుకోవచ్చు. ఇలాంటి డోరీతో ఇలా మనం జల్ల జడ అల్లుతాం కదా, అలా అల్లినట్టు పెట్టేస్తే ఇలా హ్యాండ్ చుట్టూ మనము ఎక్కడెక్కడ ప్యాచ్ వర్క్ వేసేసామో అక్కడ మొత్తము ఇది దీంతో డెకరేట్ చేసేసేయాలి. నేను హ్యాండ్ మొత్తం తయారు చేసిన తర్వాత ఎలా ఉందో మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిజైన్స్ కోసం మీరు నా ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you for watching.